ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించి పంపించాలనే ఉద్దేశంతో రెండో గ్రౌండ్ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ గ్రౌండ్ ఏర్పాటుకి అహర్నిశలు శ్రమించినటువంటి ఎర్రగొండపాలెం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ గ్రౌండ్ ఇచ్చినటువంటి కరీముల్లా అన్న గారికి కూడా, కొత్తమా సురేష్ గారికి, కరీముల్లా గారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అన్నిటికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా చాలా చక్కగా ఈ గ్రౌండ్ అక్కడికి మించినటువంటి అద్భుత రీతిలో తీర్చిదిద్దినటువంటి ఓబుల్ రెడ్డి అన్న వాళ్ళ టీంకి, అట్లాగే ముసలారెడ్డి గారు ఇక్కడ సర్పంచ్ వాళ్ళ టీంకి, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ గారికి, నాయకులకి, ఎర్రగొండపాలెం ప్రతి ఒక్క మండలం నుంచి వచ్చి ఇక్కడ నిలబడి పని చేయించినటువంటి నాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much. చక్కగా ఇక్కడ నిర్వహించబడుతుంది. మొన్న అనుకున్నటువంటి విధంగానే, నిన్న మాట్లాడినట్లుగానే ఇక్కడ కూడా ప్లేయర్స్కి భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరుగుతుంది. టైం తక్కువ ఉంది కాబట్టి ఒక టీం అవ్వకముందే ఇంకొక టీం రెడీగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒక టీం కంప్లీట్ అవుతుంది అనగా రెండవ టీము రెండవ మ్యాచ్ కోసం సిద్ధపడి ఉండాలి. వారికి కావాల్సినటువంటి ఆ యొక్క సామాగ్రిని కూడా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు రెడీ చేసుకొని పెట్టుకోవాలి. యూత్కి సంబంధించిన కమిటీ సంపూర్ణంగా దీనికి యాక్టివ్గా పనిచేయాలి. వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇది జరగాలి. పెద్దలు మేమందరం సహకరిస్తుంటాం. ఈ మ్యాచెస్ని ఎలాంటి ఆటంకం లేకుండా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది కాబట్టి మీ అందరూ సహకరించాలని, ఇంత మంచి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవటానికి నిజంగా ఆ యొక్క దేవుడు కూడా మనకి సహకరించాడు. బ్రహ్మాండంగా అప్పటికప్పుడు మూడు రోజుల్లో ఈ గ్రౌండ్లు ఏర్పాటు అవడం కానీ, ఈ ప్లేయర్స్ రావడం కానీ, ఇవన్నీ చూస్తే నిజంగా మనకి ఎంత ఈ సంబరంగానో అనిపిస్తుంది. ఇక్కడ దీన్ని కొంతమంది రాజకీయం చేయాలని, మన గ్రౌండ్ కూడా ఇవ్వని ఇవ్వకుండా చేయాలని కూడా ప్రయత్నం చేశారు. సిగ్గుపడాలి వాళ్ళందరూ. నిజంగా మంచి కార్యక్రమాన్ని కూడా అడ్డుకునేటటువంటి ఆలోచన ఉంటే ఇంకింతకంటే దుర్మార్గం ఉందా? కాబట్టి నేను కూడా ఈ యొక్క అధికారులకు కూడా ఇబ్బందిగా ఉండకూడదనే ఉద్దేశంతో ఈ గ్రౌండ్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రౌండ్లో బ్రహ్మాండంగా వాళ్ళు అనుకున్నదే మంచిదైందేమో బహుశా, ఈ గ్రౌండ్ ఇంకా అంతకంటే అద్భుతంగా వచ్చింది. సో పైవాడు ఇయ్యాలి అని ఆలోచిస్తే ఆపేవాడు ఎవడు? కాబట్టి మనకి ఆయన ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, మనకి ఇక్కడ ప్రజలందరి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి, యువత మద్దతు ఉంది కాబట్టి చాలా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోగలిగాం. రాత్రి కూడా ఇక్కడే ఉండి సుబ్బారెడ్డి, నిన్నంతా ఇక్కడే ఉండి సుబ్బారెడ్డి కూడా ఇక్కడ బాగా కష్టపడ్డాడు. తనకు కూడా హృదయపూర్వకంగా నా యొక్క thanks చెప్తున్నా. అట్లాగే అక్కడ ఇక్కడ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు పేరు పేరున ఎట్లా మళ్ళీ నేను మాట్లాడతాను. ఇది నిర్వహణలో బాగా క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి మన అన్న నర్రెడ్డి వెంకటరెడ్డి అన్న గారికి నేను నా యొక్క ప్రత్యేక మనవి. ఇక్కడ టీం ఇక్కడే ఉండాలి, మీ టీం అక్కడ టీం అక్కడే ఉండాలి. ఇక్కడికి అక్కడికి కన్ఫ్యూజన్ ఉండకూడదు. ఆరు మ్యాచెస్ ఇక్కడ అయిపోవాలి మీరు ఎట్టి పరిస్థితుల్లో. అవసరమైతే లైట్స్ అయినా ఏర్పాటు చేయండి, ఆరు మ్యాచ్లు అవ్వాలి. లేకపోతే మనకి టైం మీద కాదు, మనకి ఎట్లా ఏడు గంటల వరకు కనపడుతుంది కాబట్టి ఇక్కడ కూడా లైటింగ్ ఉంది కాబట్టి ఇబ్బంది జరగదు. కనీసం మీరు ఇచ్చిన షెడ్యూల్ కంప్లీట్ చేసుకోవాల్సినటువంటి ఏర్పాట్లు మీరు చేయండి. టైం ఇవ్వద్దు. రేపటి నుంచి నాయకులకు కూడా నా యొక్క మనవి, ఎవరి టీంలు రేపు ఉన్నాయో ఆ టీంకి సంబంధించినటువంటి వివరాలు గ్రూప్లో పెడతాం, నాయకులకు కూడా ఇస్తాం. నాయకులు మళ్ళీ మమ్మల్ని పిలవలేదు అని అనుకోకుండా, అన్యతగా భావించకుండా ఎవరి టీం ఉంటే ఆ నాయకులు ముందుకు వచ్చేసి ఆ టీంని ప్రోత్సహించాలని, ఆ టీంకి అండగా నిలబడాలని, ఆ టీం ఆ ఆటలో భాగస్వామ్యం కావాలని మనసారా నాయకులకు మరొకసారి నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించడంలో భాగస్వాములు అవుతున్నటువంటి social media, electronic media, print media ప్రతినిధులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much అన్న.